మిరప చెట్టు, మిరపకాయలు రెండు ఉన్నాయి చూడండి. మిరప చెట్టు అయితే ఒకటి వేసిందమ్మ. ఇవన్నీ అమ్మ ఇక్కడ చెట్లు వేసారు. మిరపకాయ చెట్టు చూడండి, కింద ఒక కరివేపాకు చెట్టు, ఈ పక్కన ఇదంతా సీతాఫలం. ఇక చూడండి టమాటా టమాటా చెట్టు వేసినట్టుంది. టమాటా కాయలు అన్నీ చిన్న చిన్న కాయలు ఇప్పుడే వచ్చింది. పూత కాయ పింద పడ్డది, చిన్న చిన్న. చూడండి ఇంకొక మిరపకాయది. గోంగూరకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి గోంగూర అయితే వేసామండి, చెట్లు అయితే వేసాము. ఇదంతా చూడండి చామంతి చెట్టు ఉంది కదా, సూపర్గా అయితే ఉందండి. అంత మొగ్గే ఉంది, అంత మొగ్గే. అసలు ఈ పువ్వులు అయితే ఎక్కువ ఎక్కువ అవుతాయి. అయ్యయ్యయ్యో చూడండి ఈ మొగ్గ అయితే ఎట్టొచ్చిందో, మంచి మంచి స్మెల్ అయితే వస్తుంది. అంత మొగ్గేనండి. అసలు ఈ పువ్వు పూసిందంటే ఎక్కువ ఎక్కువ అయితే చాలా రోజులు అసలు పెట్టుకోవచ్చు. చూడండి అంత మొగ్గే. ఏంటి స్నూపీ కనిపిస్తుందా? కనకాంబరాలు అంతా మొగ్గే. ఇగో చూడండి కనకాంబరాల చెట్టుకి కనకాంబరాల పువ్వులు బాగున్నాయి కదా. కనకాంబరాలు. ఇగో చామంతి, చామంతి అంతా మొగ్గే చెట్టు నిండా. ఏంటి స్నూపీ ఎక్కడికి వచ్చావేంటి? ఇక ఇదంతా కనకాంబరాల మొగ్గల పువ్వులు కనిపిస్తుందా చెట్లు. వంగ చెట్లు, వంగ చెట్లు కూడా వేసిందండి మా అమ్మ. వంకాయలు చూడండి, ఇదిగో ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కాయ, పెద్ద కాయ. ఇదిగో గోంగూర ఒక ఇరవై ముప్పై గోంగూర పోదలు అయితే పెట్టిందిలేండి మా అమ్మ. కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది గోంగూర, కానీ అసలు ఇవన్నీ గోంగూరయే. ఇంకో ఇదొక టమాటా చెట్టు, ఇదిగో ఇదొక గోంగూర మొక్క, ఇదొకటి ఇదొకటి, ఇంకా ఇవన్నీ అవే, అవన్నీ వరుసనే వేసింది గోంగూరకి. చూడండి ఇదొక టమాటా, వంగ చెట్లు ఇవన్నీ బాగున్నాయా?
ఇదైతే రోడ్డు సైడ్ ప్లేస్ అండి మాది. రోడ్డు ఎదురుగా ఉంటుంది మాకు. ఇక అంతా బండ్లు ఇక అన్నీ వెళ్తూ ఉంటాయి, ఆటోలు బండ్లు. ఇక చూడండి ఇదంతా చెట్లు నాటింది, ఇక పువ్వుల చెట్లు అయితే కూరగాయల చెట్లు ఇవన్నీ పొడుగున ఈ ప్లేస్లో మొత్తం నాటుకున్నాం. ములగ చెట్లు. ఓకేనా మరండి? చూశారు కదా మా ప్లేస్, మా షెడ్ ఉంది కదా, మా షెడ్ ప్లేస్ అయితే చూశారు కదా. ఇక్కడ మా షెడ్, మా సామాన్లు అన్నీ ఉంటాయండి. వడ్లు బస్తాలు, పట్టాలు, మా సామాన్లు అన్నీ ఇందులో ఉంటాయండి. ఇది పెద్దది పెద్దది షెడ్డు. రెండు డోర్లు అయితే పెట్టారు. ఇక ఏదైనా బిజినెస్ లాంటిది ఏదైనా చేసుకోవచ్చు అని నాన్న నాన్న ఇట్లా పెట్టారులేండి. ఓకేనా? చూశారు కదా, ఇదంతా చాలాసార్లు చూపించానండి. ఇదైతే ఈ ప్లేస్ మాది. ఓకేనా మరి? ఓకే అండి, వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరొక వీడియోలోకి వెళ్దామండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్.